Hi everyone, welcome back to my channel, its'meyammuvlogs. Friends, ఈరోజైతే నేను సింపుల్ అండ్ టేస్టీగా చికెన్ కర్రీ చేయబోతున్నాను. ఇది బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి. ఇది చికెన్ కర్రీ అంత ఈజీగా ఉంటుంది, ప్రాసెస్ తొందరగా అయిపోతుంది ఫిఫ్టీన్ మినిట్స్లో. నేను ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి ఈ వీడియోలో. నేనైతే వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్లో అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కారం అన్నీ దీంట్లోనే వేసి మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కారం వేసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను, సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, పుదీనా అండ్ పెరుగు, కొత్తిమీర అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ చిటికెడంత పసుపు కూడా వేసుకోవాలి. ఒక నిమ్మకాయ వేసుకోవాలి. ఒక నిమ్మకాయ పిండుకొని, రసం పిండుకొని, ఈతులు తీసేసి రసం పిండుకొని అది కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. అన్నీ దీంట్లోనే మ్యాగ్నేట్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది వంట రాని వాళ్ళు కూడా ఇవి ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. రోటీస్లో అయితే ఇంకా బాగుంటుంది, రైస్ కన్నా చాలా బాగుంటుందండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. అండ్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను, టూ ఆనియన్స్ కూడా దీంట్లోనే వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అండ్ పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్, కొంచెం పెరుగు వేసుకోవాలి గ్రేవీ రావడానికి. పెరుగు వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెరుగు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అన్నీ దీంట్లోనే వేసేసుకోవాలి. ఆయిల్ కూడా దీంట్లోనే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అండ్ పచ్చిమిర్చి ఉంటుంది కదా, నేనైతే త్రీ ఫోర్ పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకొని అది కూడా దీంట్లోనే యాడ్ చేసేసుకుంటున్నాను. చూడండి, పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకొని దీంట్లోనే యాడ్ చేసేసుకుంటున్నాను. అండ్ మనకి చికెన్లో ఎంత ఆయిల్ పడుతుందో అంత పోసేసుకోవాలి దీంట్లోనే. మళ్ళీ ఆయిల్ పోసి వేయడం ఏం అవసరం ఉండదు, అన్నీ దీంట్లోనే వేసేసుకోవాలి. మనం చికెన్కి కావాల్సినవి అన్నీ ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్ అన్నీ దీంట్లోనే వేసేసుకొని అండ్ ఆయిల్ కూడా పోసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మనకి ఎంత ఆయిల్ పడుతుందో అంత పోసుకోవాలి. నేనైతే త్రీ స్పూన్స్ ఆయిల్ పడుతుంది ఫ్రెండ్స్, వన్ కేజీ కదా, three to four spoons oil పోసేసుకున్నాను. పోసేసుకొని మంచి మరొకసారి కలుపుకొని ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే చికెన్ రెడ్డిష్ కలర్గా రావాలంటే మనం ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఏం యూజ్ చేయలేను దీంట్లో. మీరు మీకు ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోండి అండ్ సోయా సాస్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, పక్కకు పెట్టేసుకోండి ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకుంటే మంచి నానిపోయింది చూడండి ఫ్రెండ్స్.
అండ్ స్టవ్ వెలిగించి ఈ ప్యాన్ అనేది మనం కలుపుకున్నాం కదా, అది దాని మీద పెట్టేసేసుకోవాలి. స్టవ్ పైన పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత చూడాలి. మూత పెట్టేసేసుకుందాము. ఒక టెన్ మినిట్స్ అయినాక ఆవిరి అనేది వచ్చేస్తుంది. ఒక్కసారి మనం కలుపుకుందాము. ఇంకా మనం ఏం వేసేది అవసరం ఉండదు. అంత క అన్నీ అందులోనే వేసేసాము కాబట్టి ఇంకా ఏం వేయద్దు. లాస్ట్ ఒకటి చికెన్ మసాలా ఒకటి నేను వేసాను అంతే. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే లేదు. చూసారా ఫ్రెండ్స్, మంచిగా ఉడికిపోయింది. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చికెన్ రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Bye bye friends.